మహర్షి సాంబమూర్తి వికలాంగుల బాలికల ఆశ్రమ పాఠశాలలో టీడీపీ నాయకులు సీనియర్ బొబ్బిలి గోవింద్ మనవరాలు బొబ్బిలి పర్ణిక రెండవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక జన్మదిన శుభకార్యాలకు ఆర్భాటాలతో కాకుండా బాలికల ఆశ్రమంలో నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఇక బొబ్బిలి పర్ణిక రెండవ జన్మదిన వేడుకలు తురంగి వృద్ధులు ఆశ్రమ మహర్షి సాంబమూర్తి వికలాంగుల బాలికల ఆశ్రమ పాఠశాలలో కేక్ కట్ చేసి వృద్ధులు, వికలాంగులు, బాలికల మధ్య ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదానాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పుట్టినరోజు, పెళ్లి వేడుకలు లక్షల రూపాయలు ఖర్చు చేసి భారీగా వేడుకలు నిర్వహించుకునే కన్నా పేదలు, అనాథలు, వికలాంగుల మధ్య నిర్వహించడం ఎంతో తృప్తి కలిగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి జశ్వంత్, కోడలు ప్రియ, జోగారావు, సీతారాం, రాము, కె జోగినాయుడు తదితరులు పాల్గొన్నారు.
మహర్షి సాంబమూర్తి వికలాంగ బాలిక బాలికల ఆశ్రమ పాఠశాలలో నా మూడో బాబు అయినటువంటి జస్వంత్ ప్రియదర్శిని ఇలా పాప పర్ణిక రెండో బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ వికలాంగుల పేద విద్యార్థుల దగ్గర మా రెండో బర్త్డే నా మనవరాలది చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మనం చాలామంది ఎన్నో బర్త్డేలు బయట ఎన్నో ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సాంబమూర్తి వికలాంగుల అనే కాదు ఫౌండేషన్ అని కాదు, ఇంకా చాలా ఆశ్రమాలు ఉన్నాయి. ఈరోజు మేము తూరంలో కూడా వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళకు కూడా భోజనాలు పెట్టడం జరిగింది. అదే ప్రతి ఒక్కరు కూడా ఒకటి గమనించాలి, మనందరం కూడా హ్యాపీగా వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ మనం అందరం కూడా ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం బయట. కానీ ఒక్కరోజు బర్త్డేకో కానీ మ్యారేజ్ డే కానీ ఇలాంటి కార్యక్రమాలకి, ఇలాంటి పేదవాళ్ళకి మంచి కార్యక్రమాలు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.